Hi friends, welcome to our channel Sunil Education. Friends, Andhra Pradesh రాష్ట్రంలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి మరో కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. APPSC ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ నుంచి ఈ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి వివరాలన్నీ క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఈ నోటిఫికేషన్ వచ్చేసి Doctor YSR University of Health Sciences నుంచి పేపర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. Applications are invited online for direct recruitment to the post of junior assistants అని అయితే ఇచ్చారు. పోస్టులు అయితే జూనియర్ అసిస్టెంట్ అని ఇచ్చారు. 20 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి పరీక్ష వచ్చేసి ఆఫ్లైన్ మోడ్, అంటే OMR బేస్డ్లో కానీ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే CBT ద్వారా కానీ APPSC అనేది రిక్రూట్ చేయడం అయితే జరుగుతుంది. పోస్టులు వచ్చేసి జూనియర్ అసిస్టెంట్ 20 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. శాలరీ వచ్చేసి 25,220 నుంచి 80,910 రూపాయల వరకు అయితే ఇస్తారు. ఏజ్ 18 నుంచి 42 సంవత్సరాలు అయితే ఉండాలి. 12/1/2004 నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. 1/2/2024 వరకు చివరి తేదీగా అయితే ఉంది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ వీడియో అయితే చేస్తాను. ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. జై హింద్.